అలాగే మా అన్వరీ మసీద్ జమాత్కి సభ్యులకి, అలాగే ఇక్కడ విచ్చేసిన మా కమిటీ సభ్యులకి, అలాగే బిస్మిల్లా వెల్ఫేర్ కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఫస్ట్గా అన్నీ చైర్మన్ గారు అన్నీ చెప్పారు, కానీ ఇక్కడ ముఖ్య విషయం నిన్న జరిగిన విషయం గురించే నేను మాట్లాడతాను. అందులో ఫహద్ గారు, మీరు నిన్న మాట్లాడుతూ ఒక విషయం చెప్పారు. అయ్యా గౌరవనీయులైన మస్తాన్ గారు, మీరంటే మాకు చాలా గౌరవం అండి. మీరు ఏదంటే మీరు ఏదో మాట్లాడుతూ మీరు చెప్పారు. ఏం చెప్పారంటే, మేమందరం ఏదో ఎక్కించుకున్నారంటే మీరే మాట్లాడుకుంటూ వెళ్ళిపోతారు. అందులో ఇండైరెక్ట్గా మమ్మల్ని ఉద్దేశిస్తూ కొన్ని మాటలు చెప్పారండి. అది మాకు బాధను కలిగించినాయి అండి అన్నారండి. అంటే ఇప్పుడు ఆయనకి కౌంటర్గా నేను ఒకటే చెప్తున్నానండి. అయ్యా ఫర్హాద్ గారు, మీరు చెప్పే దాంట్లో మిమ్మల్ని ఒక్కరిని ఉద్దేశించి మసీదులో శుక్రవారం నాడు 200 మంది జమాతులో చెప్పడం జరిగిందండి. అది మీ ఒక్కరికే చెప్పలేదండి. ఫర్హాద్ గారు అన్న పేరు నేను ఎత్తలేదండి. నేను ఆమ్ జమాత్ అంటే మొత్తం సభ్యులు ఉండగా శుక్రవారం మసీదులో సభ్యుల ఎదుట నా అభిప్రాయాన్ని వెలిబుచ్చానండి. అంతే తప్ప ఫర్హాద్ గారు ఇలా చేశారని నేను అనలేదండి. అందులో నేను లేవనెత్తిన సబ్జెక్ట్స్ ఏంటంటే దొంగ నోట్లు ముఠా ఒకటి, అలాగే మసీదులో మట్టి దోపిడీ చేసి బిల్డింగ్లు కట్టుకున్నారని ఒకటి, తర్వాత డబ్బులు ఎగ్గొట్టి ఇవాళ మసీదులు ఎదురుగానే పెద్ద పెద్ద ఈ కట్టుకుని బిల్డింగ్లు కట్టుకుని ఇవాళ వెళ్తున్నారండి. అలాంటి అందరూ మాకు ఇవాళ చెప్పేవాళ్ళు అయ్యారన్నాను. అంటే అది మిమ్మల్ని ఉద్దేశించి మీరు తీసుకుంటే, ఒకవేళ మీరు అందులో ఇన్వాల్వ్ అయ్యి ఉంటే మీరు అలా తీసుకున్నారేమో అని నేను అనుకుంటున్నాను. మీకు బాధ కలిగింది అంటున్నారు కదా, మీకు బాధ కలిగింది నేను కూడా ఇండైరెక్ట్గా చెప్పగలను అంటున్నారు. మీకు ఎవరికీ లేని 200 మందిలో ఎవరికీ లేని బాధ మీకే ఎందుకు వచ్చింది ఫర్హాద్ గారు? మీరు అందులో ఏమైనా ఇన్వాల్వ్ అయి ఉన్నారా అనే ఉద్దేశం ఇవాళ మాకు కలుగుతుంది. కాల్చిన కర్రే కాలుతుంది అన్నారు, తప్పకుండానండి. కాల్చిన కర్రే, నిప్పంటుకున్న కర్రే కాలుతున్నారు, అది వాస్తవం అండి. అది ఎవరు మీ చిన్నపిల్లలు ఎవరు లేరు ఇక్కడ, ఎవరు తెలియని వాళ్ళు ఏం కాదండి. తర్వాత కుయుక్తులు పన్నుతున్నారన్నారు. కుయుక్తులు పన్నడం అంటే, కుయుక్తి అంటే కూడా మాకు మీటింగ్ తెలీదా, మాకు మీనింగ్ తెలియదండి దాని గురించి, అది మీకే తెలియాలి. ఎందుకంటే మీరు కొన్నాటిల్లో ఇన్వాల్వ్ అయ్యానని ఆల్రెడీ మీరు నిన్న కమిట్ అయ్యారు కాబట్టి నేను ఈ విషయం కూడా చెప్తున్నాను. తర్వాత ఇంకో మాట మీరు ఏమన్నారంటే, మీరు అన్ని అబద్ధాలు ఆడుతున్నారు, మీరు చేసే అన్ని తప్పులు, మీ మాటల్ని మేము సమర్థించాలా అన్నారు. అంటే మేము తప్పులు చేస్తున్నప్పుడు మీరు ధైర్యం ఉంటే మేము మాట్లాడిన తప్పు అయితే మీరు నిలదీసి ఎందుకు అడగలేదండి? ఇవాళ తప్పు చేశారని మేము లేనప్పుడు మా సమక్షంలో కాకుండా మా ఆబ్సెన్స్లో మీరు వెళ్ళి మేము తప్పులు చేస్తున్నామని చెప్పారు కదా. సరే మేము తప్పులు చేస్తున్నామండి, మీరు చాలా నికార్సు మనిషి, 100% మీరు చాలా అల్లాహ్ తాలా మిమ్మల్ని శుభ్రంగా ఉంచాలి, మీరు చాలా నికార్సైన మనిషి. అలాంటప్పుడు మీకు కమిటీలో మెంబర్ వేశారంటున్నారు కదా, వేసినప్పుడు మేము తప్పులు చేసినప్పుడు మా అన్నగారైన మదనీ గారి దగ్గరికి వచ్చి, అన్నయ్య గారు మీరు ఏం చేయమంటే చేస్తాను, మీరు ఎలా చేయమంటే అలా చేస్తాను, నన్ను రిజైన్ చేయమంటారా, ఏం చేయమంటారు చెప్పండి అని. మేము తప్పులు చేసిన వాళ్ళు మమ్మల్ని ఎందుకు అడిగారు మీరు? మా అన్నగారిని మేము తప్పులు చేస్తున్నాం కదా, చేసినప్పుడు తప్పు చేసిన మనుషులు మీరెందుకు వచ్చి అడిగారు? అదొక సబ్జెక్ట్ అండి. తర్వాత ఏఎంసీ విషయంలో మీరు ఏదో అన్నారు చూసారా, ఏఎంసీ విషయంలో మీకు ఇచ్చారో చేశారో మాకు తెలియదు, కానీ మీ ఇంటికి మా అన్నయ్య గారు నేను వచ్చారు అనటం మాత్రం చాలా హాస్యాస్పదంగా ఉందండి. ఇంకో విషయం మీకు చెప్తున్నాను నేనండి, ఇవాళ మా వీధిలో మీరున్న, మా లొకేషన్లో మీరున్న, మీ ఇల్లు ఎక్కడుందో కూడా నాకు ఈ రోజు కూడా తెలియదండి ఫర్హాద్ గారు. మీ ఇల్లు అక్కడ ఉన్న 5-6 ఇల్లులో మీ ఇల్లు ఏదో కూడా నాకు తెలియదండి. కానీ ఒకటి మాత్రం వాస్తవం, మీరు చెప్పిన దాంట్లో ఒకటి ఉందండి, ఏంటంటే మీరు నా దగ్గరికి వచ్చి అన్నయ్య నాకు చైర్మన్ పదవి ఇస్తానంటున్నారు, ఏఎంసీ చైర్మన్ అంటే నేనేమన్నానంటే మన వాళ్ళు నలుగురు నలుగురికి పోటీ పెట్టి వాళ్ళు చేస్తున్నారు, లాస్ట్లో ఎవరికి వచ్చేది వాళ్ళకి వస్తుంది, నీ ట్రయల్ నువ్వు చేసుకో బాబు, మాకేం అడ్డం ఉంది, ఎవరికైతే వాళ్ళకి ఇస్తారన్నారు. ఎవరు సత్తా ఉంటే వాళ్ళకి ఇస్తారండి. సత్తా ఎవరికి ఉందో తేలిపోయింది, అది మేము చెప్పక్కల్లా. మీరు వేరేగా నేను త్యాగం చేశాను, ఇది చేశాను, అది చేశానని ఫర్హాద్ గారు మీరేం చెప్పక్కర్లేదండి. తర్వాత ఇంకో విషయం ఏంటంటే మీరు విషయాలు పక్కదోవ పట్టిస్తూ మీరే నికార్సైన మనిషిలాగా మాట్లాడి మీరు మమ్మల్ని తప్పుదోవ పట్టించే, ఈ జమాత్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం మీరు చేయొద్దండి. 200 లేని 200 మందికి నేను అందరినీ సంబోధిస్తూ చెప్పిన మాటకి 199 మందికి సంబంధం లేనప్పుడు మీ ఒక్కరికే ఎందుకు అది గుచ్చుకుందని అడుగుతున్నా ఇవాళ. అది దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే ఇవాళ ఇంకో వ్యక్తి మాట్లాడుతూ ఏమన్నారంటే వాళ్ళు మదనీ గారు డబ్బులకు లెక్కలు చెప్పట్లేదు, చేయట్లేదు అన్నారు. దానికి ముందు మీరే విన్నారు ఆయన ఏం చెప్పారు. మాకు అసిద్ధంతో సమానం అండి. కానీ మేము చెప్పేది ఏంటంటే ఇవాళ మా జమాత్గా నేను ఒకటే చెప్తున్నా, మీరు 14/3/2025 తేదీన మార్చి 14/3న మీరు వచ్చి అకారణంగా మీరు ముస్లిమ్స్ అయి ఉండి మసీదులో దాడి చేశారు. చేసిన తర్వాత మీరు మీటింగ్ చేశారు. ఆ దాడి మంచి చెడ్డ మీకు అన్నీ తెలుస్తున్నాయి. మసీదులో చేయొచ్చా చేయకూడదా, మసీదులో పవిత్ర రంజాన్ నెలలో కొంతమంది తాగొచ్చి అక్కడ వచ్చి దాడి చేశారు, అది కూడా వాళ్ళకి తెలుస్తుంది. తర్వాత అల్లా తాలా ఉన్నాడు, అల్లా తాలా చూసుకుంటాడు. నేను చెప్పేది ఇక్కడ విషయం ఏంటంటే తర్వాత మీరు 3 గంటల తర్వాత మీరు మీటింగ్ చేసి మాకు మీటింగ్ అయిపోయిందండి, తీర్మానం రాసాం, 4 తీర్మానాలు రాసాం, 4 తీర్మానాలు మేము చేసి తీరుతాం అన్నారు. అప్పుడు ఏమన్నారంటే ఏం దేంతో చేస్తారని అడిగితే మా బ్యాంకులో ఉన్న డబ్బు మదనీ గారి దగ్గర ఉన్న డబ్బు కలిపి చేస్తామన్నారు. ఆ తీర్మానాలే ఇవాళ చేయమని మేము అందరూ అడుగుతున్నాం. ఏం సోదరులారా, అది కరెక్టా కాదండి? అది ఒకటే అడుగుతున్నామండి మేము. ఇవాళ ప్రెసిడెంట్ ఎవరికి ఇచ్చారు, ఏం చేశారనేది మాకేం అక్కర్లేదండి, మాకేం అవసరం లేదండి. మీరు మంచితనంగా అందరినీ కూర్చోబెట్టి మా మసీద్ అంటే మీకు వివక్ష ఏంటండి? వివక్ష దేనికి మీకు? మేము ఏం చేసామని మీకు వివక్ష? మీరు 14వ తారీఖున 3 గంటల తర్వాత మీటింగ్ పెట్టి మీరు ఏదైతే తీర్మానం చేశారో ఆ తీర్మానాన్ని అమలు చేయమంటున్నాం మేము. అంటే మీరు కమిటీగా ఉండి తీర్మానం చేసి మీరు దాన్ని అమలు చేయరా?
మీరు కమిటీ తీర్మానాన్ని అమలు చేయరా? ఇది మా ఇంట్లో వేస్తున్నారు స్లాబు, లేక పనికొచ్చేట్టుగా వేస్తున్నారు. ఇక్కడ ఉన్న కుటుంబాలు కూడా వాళ్ళకు కూడా సంక్షేమంగా రేపొద్దున అందరికీ పనికొచ్చేయాలని. ఇంకో విషయం ఏంటంటే అండి, ఇంకో ఆయన ఏం చేశాడంటే ఆయన దగ్గర ఉన్న డబ్బుతోటి అప్పట్లో 10 ఎకరాలు కొనుంటే ఎకరం 5 లక్షలండి, అప్పుడు కొనుంటే ఇవాళ 5 కోట్లు అవునని అన్నారు. కరెక్టే మీరు చెప్పేది, వాస్తవేనండి. మీరు అప్పట్లో వచ్చి మీరు సలహా ఎందుకు ఇవ్వలేదండి? పోతే అది వదిలేయండి, కొన్ని మదిని గారి డబ్బు అంటే పోనీ అక్కడ పక్కన పెట్టండి. 21 లక్ష బ్యాంకులో ఉంది కదండి, మీరు 4 ఎకరాలు కొనవలసింది కదా, ఎందుకు కొనలేదండి? 5 లక్షలు చేసి బ్యాంకులోనే ఉంది కదండి డబ్బు. అప్పుడే 4 ఎకరాలు కొంటే మీ పేరు ఉంది కదా. ఇంకోటి ఏంటంటేనండి, 1985 నుంచి 40 సంవత్సరాల చరిత్రలో రాసుకుంటే ఇందాక మదిని గారు చెప్పినట్టు ఇందులో కొంతమంది డైపర్లతో కూడా ఉన్నారండి, అప్పుడే పుట్టినోళ్ళు ఇందులో. ఏమంటే ఇందులో మెచ్యూరిటీ లేకుండా, పెద్దదనం లేకుండా, మెచ్యూరిటీ లేకుండా మాట్లాడితే అది కరెక్ట్ కాదండి, అది పద్ధతి కాదు. ఇవాళ ఏదో 4 రూపాయలు వచ్చినాయని నరమంత్రపు సిరితో మాట్లాడి ఏమంటే వాళ్ళ డబ్బులు వీళ్ళ డబ్బులు ఎగ్గొట్టి ఇలాంటి వ్యవహారాలు చేస్తే అది కరెక్ట్ కాదండి, అది హర్షించరు, దానివల్ల ఉపయోగం కూడా లేదు. దానికి మీరు చెప్పినంత మాత్రాన వెనక తగ్గేది కూడా ఎవరు లేదండి. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ చెప్పేది మీకు, కొంతమంది ఏదో మేము పొలాలు కొన్నామని మేము ఛాలెంజ్ చేస్తాం. నువ్వు ఛాలెంజ్ చేయడానికి నువ్వు ఆ రోజు ఎక్కడున్నావా? నీది ఏ ఊరు అసలు? నీది ఏ ఊరు? నువ్వు ఆకివీడు కాదు, నాన్ లోకల్ నువ్వు. నీకు ఆకివీడు గురించి ఏం తెలుసు? నీకు ఆకివీడు పూర్వీకుల గురించి మాట్లాడుతున్నావు నువ్వు. ఆకివీడులో పూర్వీకుల గురించి మాట్లాడడానికి నీకు సంబంధం ఏంటి? నువ్వు ఏ ఊరు నీది? నువ్వు నాన్ లోకల్, నువ్వు ఆకివీడు కాదు. కాబట్టి దయచేసి ఈ విషయాలను గుర్తుంచుకోండి. మీరు సవాలు చేసినా విసిరినా ఏం చేసినా 1985లో ఏదైతే షాదీఖానా కోసం డబ్బు తీసుకున్నారో ఆ డబ్బుతో పొలాలు కొనడం జరిగింది. ఆ డబ్బుతోటి ఇవాళ మీరు ఏదైనా చేస్తే చేస్తున్నారేమో, అది కేవలం ఆ డబ్బు అంతా షాదీఖానా డబ్బు, షాదీఖానా పొలాలు అని చెప్పి మీకు ఈ రోజున గంటాపదంగా మేము చెప్తున్నామండి. దాంతో వచ్చే డబ్బుతోటి మీరు ఎన్ని మీరు వ్యవహారాలు చేసినా ఆ డబ్బే కారణం అని చెప్పి ఈ రోజున మీకు పత్రికా ముఖంగా మీకు గ్యారంటీగా చెప్పడం జరుగుతుందండి. అది మీరు దాయలేరు. మీరు 1985లో చెప్పడానికి అప్పుడు మీరు మెచ్యూరిటీలో లేరు, మీకు వయసులు లేవు. అప్పుడు 40 సంవత్సరాల కింద మీ వయసు ఏంటో ఒకసారి చూసుకోమని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అదొకటి గుర్తుంచుకోవాలని మాట్లాడే ముందు. తర్వాత ఇంకోటి ఏంటంటే, మీరు ప్రతి వాళ్ళ మీద బుర్రలు జల్లే చేస్తున్నారు. మదిని గారు 2 మీటింగ్లు వేశారు, 3 మీటింగ్లు వేశారు, 3 సంవత్సరాలు అంటున్నారు. మీరు 40 సంవత్సరాల్లో షాదీఖానా మీటింగ్లు ఎన్ని వేశారు? అది ఒకసారి నాకు తెలియపరచండి. మాకు తెలియదు అసలు నీకు 40 సంవత్సరాల దాంట్లో నీకు సంబంధం ఏంటి? మీ తాతయ్య గారు స్వర్గీయ అజ్మాల్ గారు పేషెంట్గా ఉన్నాయని చనిపోయారు. ఆ తర్వాత కమిటీకి బాధ్యతలు అప్పచెప్పాలా వద్దా? నువ్వు మెయింటైన్ చేయడానికి నీకెవరు? నీకు సంబంధం ఏంటి? నీకు దేనికి సంబంధం? నీకు నువ్వు దాంట్లో ఏ సభ్యుడు నువ్వు చేస్తున్నావు? అండ్ మీ తాతయ్య నువ్వు అనుకుంటే సరిపోయిందా? ప్రజల అభిప్రాయం తీసుకోక్కర్లేదా? దయచేసి తెలియపరచండి. మీరు అందరూ చెప్పాలి కదా ఈ విషయం. అదే తెలియపరచకుండా మీరు సొంత జాగీరులాగా మీరు వ్యవహరిస్తున్నారు. సరే, 40 సంవత్సరాల నుంచి మా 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 చైర్మన్ గారు మీకు అన్నారు ఇన్ని పుస్తకాలు ఉన్నాయని. 40 సంవత్సరాలకి ఏమంటే కమిటీ అకౌంట్ రాయాలంటే ఎన్ని పుస్తకాలు అవుతాయండి? మీరు చిన్న స్లిప్ మీద రాసేస్తే 40 సంవత్సరాల అకౌంట్ వచ్చేస్తుందండి. దయచేసి షాదీఖానా అకౌంట్ ఏమంటే ఇవాళ 40 సంవత్సరాల నుంచి షాదీఖానాకి జమా ఖర్చులు లేవు, షాదీఖానాకి ఎంత ఆదాయం వచ్చిందో కూడా తెలియదు. ఏమంటే ఈ రోజున మేము విన్నది ఏంటంటే పెళ్లికి 40,000 రూపాయల తీసుకుంటున్నారు. సుమారు 10 నుంచి 12 పెళ్లిళ్ళు అవుతున్నాయి, 5 లక్షల ఆదాయం వస్తుంది. ఈ ఆదాయం అవుతుంది, ఎక్కడికి వెళ్తుంది? పేద పెళ్ళిళ్ళు మీరు చేయడం ఏంటండి? ఈ డబ్బు వస్తే అందరం కలిపి చేస్తాం, మీరు చేయడం ఏంటి? ఇదంతా ప్రజల డబ్బు, ప్రజలతో కలిపి మేము కలిపి చేస్తాం, మేము భాగస్వాములు అందులో. మీరు చేయడం ఏంటి? తప్పకుండా మేము చేస్తాం. కానీ మాకు కావాల్సింది ఏంటంటే మేము ఒకటే కోరుతున్నాం, మదనీ గారికి మేము కోరేది ఒకటేనండి, మేము అన్వరీ మసీద్ జమాత్గా మేము కోరేది ఒకటే, మీరు దయచేసి మీరు ఏదైతే 14/3/2025 తేదీన మీ కమిటీ తీర్మానం చేసి సంతకాలు పెట్టి 4 రిజల్యూషన్స్ పాస్ చేసిందో అవన్నీ అమలు పరచమని మేము కోరుతా ఉన్నాం అందరినీ కూర్చోపెట్టి. లేని పక్షంలో ఆ డబ్బుని హై లెవెల్ కమిటీ వేసి ఆ డబ్బుని ఏం చేయాలన్నది అందరితో ఆలోచించేయమని మా కోరిక అండి. ఏమంటే మీ అందరూ ఏమంటారు? అంతే కాదండి, ఎట్టి పరిస్థితుల్లో మాకు ఫస్ట్ తీర్మానం మాది అన్వరీ మసీద్ను ఆనుకున్న సైట్లో ఇవాళ మీరు స్లాబ్ వేస్తా అన్నారు, ఆ స్లాబ్ వేసి తీరవలసిందేనండి. తీరని పక్షంలో ఈ పరిణామాలు ఎలాగెళ్ళి అలాగ వెళ్తాయండి. మా సభ్యులందరూ మా జమాత్ కూడా మేము రెడీగా ఉన్నామండి. తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఇంకో మాట్లాడుతూ ఒక మాట చెప్పారండి. నిన్న జరిగిన మీటింగ్లో అన్వరీ మసీదు వారు 90 మంది, 100కి 90 మంది సంతకాలు పెట్టారు మాకు, అందుకే నాకు ఈ మెంబర్ పదవి వచ్చిందని చెప్తున్నారు. అయ్యా ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది ఇక్కడ ఉన్నారు, ఒక్క మనిషి సంతకం పెట్టారని చేతులు ఎత్తమనండి. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ఒక్క మనిషి, మీరు దయచేసి వినాలండి ఇది. ఆ 90 మంది వదిలేయండి, 120 మంది సార్, 120 మంది మా సభ్యులు. 120 మందిలో మీరు 90% అంటే 108 మంది సంతకం పెట్టి ఉండాలి. ఇక్కడ సుమారు 25 మంది ఉన్నారు. ఏమంటే 25 మందిలో ఎవరైనా ఒక మనిషి సంతకం పెట్టారా? దయచేసి గ్రహించండి. ఇలాగా తప్పుదోవ పట్టిస్తూ జనాలు తప్పుదోవ పట్టిస్తూ నువ్వు ఏ రకంగా ఈ మసీదులో మెంబర్గా కొనసాగుతావో దయచేసి అర్థం చేసుకోవాలని. తర్వాత మీరు రాబోయే రోజుల్లో మీరు మంచితనంగా వెళ్ళి అందరిని కలుపుకుని మేము ఎవరికైనా రెడీ అని సపోర్ట్ చేయడానికి ఒకటి మాత్రం మేము చెప్తున్నాం, మా ఫ్యామిలీకి అయితే ఏ పదవులు వద్దండి, మేము కోరుకోవట్లేదు. మా అన్నయ్య గారికి ఇచ్చిన గౌరవం చాలా బాగా ఇచ్చారు, మాకు దేవుడి వల్ల చాలండి, ఇంకంతకంటే మాకు అక్కర్లేదు. ఏ పదవి మేము కోరుకోవట్లేదు, ఎట్టి పరిస్థితుల్లో మేము కోరుకోమండి. మేము ముందే చెప్పాం, ఇవాళ నేను స్వతహాగా చెప్తున్నా, ఏ పదవి కాదండి, మీరు బంగాళంపల్లిలో పెట్టి ఇచ్చినా మాకు అక్కర్లేదండి. కానీ మేము ఒకటే ఖండిస్తున్నాం, మేము ఒకదానికే మాట నిలబడ్డాం. ఆ రోజు మీరు ఏదైతే కమిటీ తీర్మానం చేసిందో అది చేసి తీరవలసిందే. ఏమంటే సభ్యులారా మీరు చెప్పండి, మనకు కావాల్సింది అదేనండి, మాకు కావాల్సింది అదే. మిగతా డబ్బు మీరు చైర్మన్ గారు అందరు కలిపి ఏం చేసుకుంటారో చేసుకోండి, మాకు సంబంధం లేదు. మాకు మా షాదీఖానా మాకు ఏదైతే ఆ స్లాబ్ వేస్తున్నారో వేయండి. తర్వాత రెండు పండుగ, సంవత్సరానికి 2 పండుగలు వస్తాయి, మీరు రండి, మేము వస్తాం, అందరం కలిపి నమాజ్ చేసుకుందాం. దానికి మేము ఎప్పుడూ సిద్ధమేనండి. ఏమంటే మాకేమైనా అబ్జెక్షన్ ఉందా?
మేము అదే కోరుతున్నామండి. దానికి తప్ప మాకు వేరే ఇదే లేదండి. తర్వాత ఇప్పుడు ఏవైతే ఎన్నికయ్యారో దానికి వక్ఫ్ బోర్డు తరపున రానివ్వండి, ఎవరు వచ్చినా మేము గౌరవిస్తాం. ఎవరినైనా మేము ఎవరైతే ఇవాళ ఎవరిని 5 మ్యాన్ కమిటీ చేసినా, 4 మ్యాన్ కమిటీ చేసినా, 6 మ్యాన్ కమిటీ చేసినా మాకు కావాల్సింది ఒకటే, మా కమిటీ మా అన్వరీ మసీదు జమాత్ తోటి సభ్యులతోటి ఆమోదం పొంది నువ్వు చల్లగా చేసుకోవాలనే మా కోరిక. నువ్వు ఆమోదం పొందకుండా 90 మంది నాకు ఓటింగ్ చేశారని చెప్పి ప్రజల్ని తప్పుదోవ పట్టించి దొంగ మాటలు మాట్లాడుతూ మాత్రం మానుకోవాలని చెప్పి నేను హితవు పలుకుతున్నానండి. ఎలా ఉందండి, మేము ఏదైతే ఇప్పుడు పైన స్లాబ్ ఏమంటున్నామో, ఇది వరకు ఒక చిన్న విషయం వినండి సార్. ఇది వరకు పండుగ వస్తే 2000 మంది ఉండేవారు. 2000 మందికి కింద మీరు చూసే ఉంటారు, మా అన్వరీ మసీదును ఆనుకున్న స్థలం సరిపోయేదండి. ఇప్పుడు బీహారు, బెంగాలు, అస్సాము వగైరా వగైరాల నుంచి కష్టపడటానికి పనుల కోసం ఇక్కడ వచ్చిన వాళ్ళు ఒక 2000 మంది మా మసీదుకి ఆ రోజున నమాజ్ కోసం వస్తున్నారండి. వాళ్ళందరూ నిలబడి నమాజ్ చేయలేకపోతున్నారు. వాళ్ళ సౌకర్యార్థం కూడా ఉంటుందని మేము కోరుతున్నాం. ఇందులో గొడవ లేదండి, మా పంతం కూడా కాదు, అందరినీ చేసుకోవాలనే మా కోరిక. మేము ఎవరిని కించపరచట్లేదండి. మీరేమో 4 సెంట్లు 3 సెంట్లు కొలమని ఎవరు మాకు ఇది ఇవ్వక్కర్లేదండి, ఏదండి సలహాలు ఇవ్వక్కర్లేదండి. అక్కడ ఉన్నదాన్ని సరిపెట్టండి, మా కోరిక అది. అక్కడ ఉన్నదాన్ని సరిచేసి రాబోయే రోజుల్లో ముస్లిం సమాజం అందరూ కలిసి ఉండి ఒకే చోట నమాజ్ చేసేటట్టు చేయమన్నాం. ఏమంటారు సోదరులారా మీరు? మా కోరిక అదండి. కాకపోతే ఇంకోటి ఏంటంటే, ఇంకో వ్యక్తి ఏమన్నాడంటే, ఇక్కడ చాలా బాధాకరమైన విషయం ఏంటంటేనంటే, అప్పటికి కాంప్లెక్స్ కట్టేటప్పుడు అతని వయసు ఎంతో మాకు తెలియదు కానండి, అతనికి ఎంత పవర్ ఉందో మాకు తెలియదు కానీ, మేము ఇంటింటికి తిరిగి జోలు పట్టి 10 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు చందా జోలు వసూలు చేసి తీసుకెళ్ళి ఇవ్వడం జరిగింది. అందరూ డబ్బు ఉంది ఆ కాంప్లెక్స్లో అన్నారు. ఎవరు ఒక్క రూపాయి ఎవరికి ఇచ్చాడో వచ్చి ఛాలెంజ్ చేస్తాం, వచ్చి చెప్పనండి, ఛాలెంజ్ చేస్తాం, ఓపెన్ ఛాలెంజ్. ఆ డబ్బు ఒకవేళ వసూలు చేస్తే ఎవరైతే వసూలు చేశాడో ఆ తిన్నాడేమో అని అడగమన్నా, మాకు సంబంధం లేదు. ఆ డబ్బు అయితే మా కాంప్లెక్స్కి రాలేదు. ఏమంటే వచ్చిందని మీకు రాలేదు. రానప్పుడు ప్రజల్ని తప్పుదోవ పట్టించి అబద్ధాలు మాట్లాడి పవిత్రమైన ఇస్లాం మతంలో పుట్టి ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేయడం అన్నది కరెక్ట్ కాదని మా ఉద్దేశం అండి. దీంట్లో మేము చెప్పిన దాంట్లో అన్ని ప్రతీది కూడా నిజ నిజాలని చెప్పి మీకు తెలియపరుస్తున్నాం. అది ఇంకోటి ఏంటంటే, ఒక వ్యక్తి ఏదైతే ఎవరైతే ఫలానా అతను ఫోర్జరీ చేసి మాకు బ్యాంకుల ద్వారా మా డబ్బు తీసుకున్నారంటున్నారు చూసారండి. ఏమంటే పొలాలు ఎవరి వాళ్ళు, నా పొలం ఉందండి, నేను 30 ఎకరం లీజుకి ఇచ్చా, నువ్వు సంతకం పెట్టుకున్న డబ్బు తీసుకోవా, నీకు ఫీడింగ్ లోన్ కావాలంటే తీసుకోవా అన్నావు. ఇది జరిగేదండి. ఇవాళ బ్యాంకుల్లో మీరు వెళ్ళి రికార్డులు తీయండి, 100కి 95 కేసులు ఇవే ఉంటాయండి. ఎవరైతే చెరువు తీసుకున్నారో ఆ చెరువు అతను డబ్బులు తీసుకోవడంలో తప్పు లేదండి. నీకు డబ్బు కట్టారా లేదా చూసుకో, నీ పొలం ఏం తీసుకోవాలా, నువ్వు లీజుకి ఇచ్చావు కాబట్టి నీ దగ్గర తీసుకున్నారు. అది ఎక్కడైనా జరిగే ఆనవాయితీ అండి. దాన్ని ఫోర్జరీగా చేసి ఎదర మనుషుల మీద బురద జల్లి చూసుకోవద్దు. నీ దగ్గర ముందు నీది కడుక్కో, తర్వాత వాళ్ళకి తర్వాత నువ్వు కడుగుదు కానీ నీకు సలహా ఇస్తున్నాను. అది నీకు సలహా ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ నీది నువ్వు కడుక్కో, తర్వాత మిగతా వాళ్ళది కడుగుదు. కానీ నువ్వు నీకు ఏదైనా పదవి ఇచ్చింది చేశారనుకో, మాకు హ్యాపీ, ఊరేగు, మాకు ఏ ఇబ్బంది లేదు. కానీ ప్రజల్ని తప్పుదోవ పట్టించి జమాతులను విడగొట్టి ఇక్కడ మేము ముస్లిమ్స్ కాదన్నట్టు చూస్తే మాత్రం మేము సహించేది లేదు.
దీని వెనకాల అంతా
అవతల ఆయన పాత ప్రెసిడెంట్, నీకు నీ తాత వయసు సమానుడు ఆయన. నువ్వు ఆయన అగౌరవపరచాలన్న ఉద్దేశంలో ఉంటే అది జరగని పని, అది నీ వల్ల కాదు, నీ జీవితంలో నువ్వు చేయలేవు కూడా. అది గుర్తుంచుకోమని చెప్పి మరొక్కసారి హెచ్చరిస్తున్నాను. అది కమిటీకి అప్పచెప్పాలి, అవసరమైతే వక్ఫ్ బోర్డుకు కూడా అప్పచెప్పాలి. దీని గురించి ఎటువంటి పోరాటమైనా చేస్తాం. నువ్వు ఏదో చెప్పావు, గురువంద గింజలాగన్నావు కదా, ముందు నీ దగ్గర తప్పు పట్టుకుని ఎదరోళ్ళ గురించి మాట్లాడద్దు. ముందు 45 సంవత్సరాలది షాదీఖానా అకౌంట్ నివృత్తి చేయమని, ప్రజలందరికీ దాని యొక్క మంచి చెడ్డలు చెప్పమని చెప్పి నేను కోరుతున్నాను. మీరు మాట్లాడండి.